Hello friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఒక్క కప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడే చాలా చాలా టేస్టీగా క్రిస్పీ అయిన స్నాక్స్ రెసిపీ చేసి చూద్దాం. పదే పది నిమిషాల్లో కంప్లీట్ చేసేసుకునే రెసిపీ అండి. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే. చాలా సింపుల్ ప్రాసెస్తో ఈ ఇవి ఇవి కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయొచ్చండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు నిండా గోధుమ పిండి తీసుకుని వేసుకోండి. అలా గిన్నెలో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. పావు టీ స్పూన్ వాము, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అర టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసుకోండి. రెండు మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండికి బాగా కలిసే వరకు కలుపుకోండి. ఇప్పుడు స్పూన్ పక్కన పెట్టేసుకుని మనం వేసినవన్నీ కూడా చేత్తోనే కలుపుకున్నట్లయితే పిండికి బాగా పడతాయండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ అవసరానికి తగ్గట్టు పోసుకుని పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోండి. ఒక అరగంట పాటు నానబెట్టండి, పక్కన పెట్టి నానబెట్టండి. నానిన తర్వాత చూపిస్తున్నానండి. ఇలా పిండిని తీసుకున్నాం కదా, దీనిని చిన్న చిన్న బాల్స్ లాగా సపరేట్ చేసుకుందాం. ఇలా చపాతీ ముద్దల్లాగా రెడీ చేసుకుని గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు పూరీ పీటకి పౌడర్ని అప్లై చేయండి. మైదా పిండిని కానీ గోధుమ పిండిని కానీ అప్లై చేసి స్ప్రెడ్ చేసి ఇలా మనం తీసుకున్న పిండి ముద్దని చపాతీలాగా ఒత్తుకోండి. వీలైనంత పలచగా ఒత్తుకున్న తర్వాత పైన ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని అప్లై చేయండి. ఆయిల్ కానీ ఆయిల్ ప్లేస్లో నెయ్యి కానీ అప్లై చేసుకోండి. ఇలా చపాతీ మొత్తానికి అప్లై చేసుకున్న తర్వాత కొంచెం పొడిపిండిని తీసుకుని ఇలా స్ప్రే స్ప్రింకిల్ చేసుకోండి. ఇలా నేను చూపించే విధంగా కింద నుంచి పైకి రోల్ చేయండి. ఇలా మడత పెట్టండి. ఇలా కరెక్ట్గా మడత పెట్టుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసిన తర్వాత ఒక్కొక్క పీస్ని తీసుకుని ఇలా ఒక ఫింగర్తో, ఒక వేలుతో లేదంటే రెండు వేళ్లతో ఇలా ఒత్తుకోండి. ఇప్పుడు చపాతీ కర్రని తీసుకుని వీటిని చిన్న చిన్న అప్పడాల్లాగా ఒత్తుకోండి.
చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, తక్కువ ఇంగ్రీడియంట్సే వాడాం కదా. ఇలా చిన్న చిన్న అప్పడాల్లాగా ఒత్తుకోండి. మనం చపాతీ కర్రతో ఒత్తుతున్నప్పుడు లైట్గా పై పైనే ప్రెస్ చేయండి. గట్టిగా నొక్కామంటే మొత్తం చపాతీలాగా వచ్చేస్తుందండి. ఫ్రై అవుతున్నప్పుడు పొరలు పొరలుగా రాదు. మనం లైట్గా ప్రెస్ చేసినట్లయితే లోపలంతా కూడా పొరలుగా వచ్చి డీప్ ఫ్రై చేసినప్పుడు చాలా క్రిస్పీగా ఫ్రై అవుతుంది. తింటున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా మిగిలిన పిండి ముద్దలన్నీ కూడా ఇలా చేసుకుని చిన్న చిన్న అప్పడాల్లాగా రెడీ చేసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. ఓపెన్ చేసి చూడండి. రెసిపీస్ కానీ ప్రాసెస్ కానీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. ఇదే విధంగా మిగిలిన పిండి ముద్దలన్నీ కూడా చపాతీలాగా ఒత్తుకుని దానిపైన ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని పొడిపిండి స్ప్రెడ్ చేసుకుని దానిని కింద నుంచి రోల్ చేసుకుని ఇలా కావలసిన విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని అన్నిటినీ ఇలాగే ఒకే విధంగా చేసుకుని పెట్టుకోండి. మొత్తం అన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఇలా ఆయిల్కి పట్టినన్ని చెక్కల్ని వేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువగా పోయాల్సిన పని లేదండి, తక్కువ ఆయిల్తోనే డీప్ ఫ్రై చేసేసుకునే రెసిపీ ఇది. గోధుమ పిండితో చేసాం కదా. ఇలా ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఒకే విధంగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకుని వేరొక గిన్నెలో వేసుకోండి. ఆయిల్ మాత్రం మరీ హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని కాగించొద్దండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నప్పుడు మాత్రమే ఇవి కరెక్ట్గా ఫ్రై అవుతాయి.
అది భలే
ఇలా రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత అన్నీ కూడా తీసేసుకోండి.
ఆహా.
గరిటెతో తీసుకుని ఆయిల్ అంతా కిందకు వచ్చేసిన తర్వాత వేరొక ప్లేట్లో వేసుకోండి.
సెలవులు ఎప్పుడు ఇస్తారా వీళ్ళకి?
ఇదే విధంగా మిగిలిన చపాతీ పీసెస్ అన్నీ కూడా ఇదే విధంగా వేసుకోండి.
సరే, ఐదింటికి సాయంత్రం చేస్తే ఈ ఈ
ఆయిల్కి పట్టినన్ని తక్కువగానే వేసుకోండి, అప్పుడే అవి పొంగుతూ చక్కగా ఫ్రై అవుతాయండి. ఇంకా రెడీ అయిపోయాయి ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి స్నాక్స్ అండి. టీ టైంలో అప్పటికప్పుడే చేసి పిల్లలకి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చు. గోధుమ పిండి వాడాం కదా, హెల్త్కి కూడా చాలా మంచిదేనండి. ఎన్ని అప్పడాలైనా కూడా తినేయచ్చు. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.